కేంద్రం నుంచి ఎన్ని నిధులు ఉన్నాయంటే జల జీవన మిషన్కి అసలు నిధులకి కొరత లేదు మనం తప్ప ఎందుకు చేయలేకపోయారు అంటే దానికి అర్థం కాలేదు నాకు పంచాయతీరాజ్ అధికారులు చెప్పింది కేంద్ర జల జీవన్ మిషన్కి ప్రతి ఇంటికి రక్షిత మంచినీటికి మీరు డబ్బులు అడగాలే కానీ ఇస్తారు ఒకసారి కొన్ని కొన్ని పథకాలు ఏమో కేంద్రం ఇచ్చేది డెబ్బై శాతం ఉంటుంది తొంభై శాతం ఉంటుంది దీనికైతే చాలా మ్యాక్సిమం ఉంది దీనికి నాకు ఎగ్జాక్ట్ ఫిగర్ గుర్తులేదు లేదు తొంభై డెబ్బై అని అంటే మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేని పరిస్థితిలో ఉంది మ్యాచింగ్ గ్రాంట్ కొన్ని చోట్ల నలభై కోట్లు ఉంది యాభై కోట్లు ఉంది నలభై యాభై కోట్లు రెండు వందలు మూడు వందల కోట్లు చేస్తే మనకి కేంద్రం నుంచి వెయ్యి కోట్లు వచ్చేస్తాయి అంత మ్యాచింగ్ గ్రాంట్ కూడా ఇవ్వలేని పరిస్థితిలో మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వలేకపోయారు కానీ రుషికొండలో ఇల్లు కట్టుకున్నారు బూడిదలో పోసిన పని రాదు అంత విలాసవంతమైన భవనం ఓకే వాళ్ళు అనుకున్నట్టుగా నేను వాళ్ళ ఆ వాదనకి నేను సరే అంటున్నాను ఓకే మీరు అన్నట్టుగానే అది కూర్చోపెట్టే వీఐపీస్ ఇస్తే ఉండటానికి అంత అవసరం ప్రస్తుతం నాకే క్యాంప్ ఆఫీస్ ఇస్తే నన్ను అడుగుతా ఉన్నారు ఏం చేయమంటారు మరం మొత్తం ఏం చేయగల అన్నా కొత్త ఫర్నిచర్ ఇంకొనకండి నేను తెచ్చుకుంటాను అవసరమైతే అలాగే మన సెక్రటేరియట్ ఇన్ స్టాఫ్ వచ్చారు మీకు ఈ మధ్యన అసెంబ్లీకి వచ్చారు కదా మీకు జీతం ఈ మూడు నాలుగు రోజులు కలిపి మీకు ముప్పై రోజు ముప్పై ఐదు వేలు వస్తుంది మీకు అని సంతకాలు పెట్టిన సంతకాలు పెట్టిన మనస్కరించాలి నేనేమనుకున్నాను తీసుకొని చేద్దాం అనుకుంటే యాక్చువల్లీ లోపలికి వెళ్ళి పంచాయతీ నిధులను చూస్తూ ఉంటే డబ్బులు లేవు పంచాయతీ శాఖలు ఎన్ని వేల కోట్లు ఉన్నాయో తెలియట్లా ఒక్కొక్క ఒక్కొక్క హెడ్ తవ్వే కొద్దీ అంటే ఒక్కొక్క దానికి ఏ హెడ్ కింద ఎంత ఖర్చు అవసరం ఉంది తవ్వే కొద్దీ అసలు అనంతంగా లోపలికి వెళ్తానే ఉంది మాకు ఒకటే అనిపించింది ఇవన్నీ కరెక్ట్ చేయాలి ఇవన్నీ ఇంత అప్పుల్లో అట్ మనకి పంచాయతీరాజ్ శాఖ ఉన్నప్పుడు డబ్బులు తీసుకోవడం చాలా తప్పు అనిపించింది